అలానే పెడితే ఏముండో కూడా అర్థం కాదు.
యోధ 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 అదే ఏంటంటే వదిలేరా దాన్ని, వీడియో తినాకు.
చేసి తీస్తారా?
నాకే వీడియో కానీ జరుగు. ఏమిటి కెమెరాలు? ఓరి నాయనో.
అందరు యూట్యూబర్లే కదా, మరి అంతా నువ్వు చేసావు, నువ్వు చేసిందే అంతా నువ్వు చేసిందే.
యోధ ఆన్ చేయనా? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
ఏమిటి ఇంత గోల్లో నీ వాయిస్ కావాలా?
అందరికీ నమస్కారం. వీళ్ళకి అనవసరంగా యూట్యూబ్ ఛానల్ పెట్టించాను నేను. చూడండి, అందరు కెమెరాలు పట్టుకునే ఉన్నారు. నా బిడ్డను ఆశీర్వదించడానికి వస్తారేమో అనుకుంటే ఏంటిది? సో కేక్ చూద్దాం కదా, అందరు యోధ వస్తే అందరూ రావాలి, మీరు యోధ చూపించకూడదు కాబట్టి. సో దాస్ అక్కరా
టీవీ ఛానల్స్ ఇప్పుడు అంత డిమాండ్ లేదు కదా.
సో రా, కేక్ ఏం చేద్దామా? దా ఇటు ఉమా, ఉమా రా.
అక్క మొత్తం కవర్ అయింది అక్క. ఆ బంప్స్ బంప్స్ అదేలే.
చిన్న కొట్టండి దెబ్బ.
ఆ దీవెనే దీవెన్ దీవెన్ కొట్టాలి. ఆ వాడిని కొట్టింది, దీవెన్ కానీ కొట్టింది. ఆగా ఆల్సింది తల్లి, ఏం కాదు వాళ్ళు కొట్టి మన దీవెన్ కానీ కొ-
ఏంటిలే దీవెన్ గట్టి కొట్టు. అయిపోయింది అయిపోయింది.
ఏయ్ థర్టీని కొట్టాలి. ఏ
ఓకే అయిపోయాయి. అమ్మ అమ్మ పెట్టినాను. అంటే బర్త్డే చేసుకునేది ఎక్కువ కొట్టాలి, ఎక్కువ కొట్టాలి మీకు మళ్ళీ. ఆహా, బంప్స్ ఎక్కువ తినాల్సి వస్తుంది మళ్ళీ మీరు.
వాళ్ళందరికీ ఒక్కొక్క పీస్ పెట్టేసి
టిష్యూస్ అన్న తప్పే
ఆ మూమెంట్ ఉంటది కదా, సో బ్లర్ అవుతుంది.
చిన్నది యోధా బాగా పెద్దది.
ఏంటది?
అందరికి అదే పెట్టేసి
ఓ
తింటాను.
బక్కమ్మకి అదే కొద్ది కొద్దిగా పెట్టరా.
చిన్నది వద్దు, పుయ్యకు పుయ్యద్దు, ఎద్దు పుయ్యద్దు పుయ్యద్దు.
నా భయం వేస్తుంది, నువ్వు కేక్ పెడతావు. అప్పుడే పెట్టలే లాస్ట్కి లాస్ట్ అంటే లాస్ట్ అని అట్లాంటి మర్చిపోతారులే.
అందరూ
పెట్టడం రివర్స్ పెడతా.
యోధ అన్నాను
ఏం కదా బావ బావకి ఎక్కువ పెట్టు.
ఆంటీ రండి రండి, ఒక్కొక్కరు రండి.
నీట్గా క్లీన్ పెట్టు, కొంచెం చాలు.
అంతా పెట్టండి.
ఏ నువ్వు వెళ్ళు.
చిన్నది
కృపని కడకండి, ఒక పీస్ పెట్టాను.
ఇచ్చేసాయి ఇచ్చేసాయి.
అరే నాకు పెట్టింది పెట్టింది
అవును, బావకాలు మొక్కలే.
మొక్కుతారు, అదేం రూల్ కాదు.
ఆ? అబ్బో.
అవును,
అక్క కాలు మొక్కే చూడుందా? బావకు మొక్కాలి ఫస్ట్. కాలు మొక్కిద్దంట.
కలర్ అమ్మమ్మ చూడు, జోబుందిగా, జోబులో మనీ వేసింది.
నేను తీస్తాను.
ముందు పెద్దవాళ్ళు వెళ్ళని.
ఇక పెద్దదాన్నేగా.
అది ఫస్ట్.
ఏముంది, బిడ్డ పెళ్లి చేసినావు.
ఆ,
నెక్స్ట్ త్వరలో ఒక మంచి విశేష అదేంటి శుభవార్త ఉంది. శు- కవిత
మాకు తెలియదు, చెప్పవా? నాకు తెలియదు, నాకు చెప్పవా? నాకు చెప్పవా? శుభవార్త నాకు తెలియదు.
అక్క అక్క వీడియో చేస్తుంది.
మంచి మాట అత్త నోట.
అమ్మ.
మంచి మోడల్ గా చదువుకో, చదువుకొని మంచి మోడల్ గా నా పేరు నిలబెట్టు.
ఆ, ఉంటా.
ఆ, నాదే కాదు.
ఆవిడకైతే మోడల్ కాలేవు.
ఏ, మా అక్కకేంట్రా నిండుగుంటది.
అవును, నేను చెప్పింది నిండుగుందనే అది. ఆ.
ఏ, వద్దులే, వద్దులే.
ఆ, అబ్బా, అబ్బా. దీవుని గారికి కొంచెం కేకి వద్దా? కాలు మొక్క అంటావా?
వేణు రేణు గారు వెళ్ళండి.
ఆ, మధు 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 గారు మీరు వెళ్ళండి.
సిగ్గు పెట్టింది వెండిది.
ఆ, సిద్ధుగాడు మా అల్లుడు కూతురు పెట్టారు, అది నాకే సంబంధం.
మాకు సంబంధం లేదు.
ఓ అవునా,
మళ్ళీ మా అల్లుడు కూతురు మాకు సంబంధం లేదు.
అర్థమైంది లేక నువ్వు ఎందుకు పెడుతున్నావు.
వాళ్ళకి పోటీ కట్టు.
కాదు, మళ్ళీ నేను కూడా పెట్టాలి. అర్థమైంది, నువ్వు శుభవార్త చెప్తావుగా మళ్ళీ.
ఈ సస్పెన్స్, ఈ శుభవార్త సస్పెన్స్.
కళ్ళు కనపడట్లేదు, ఎవరన్నా పెట్టరా?
అయ్యో.
కనపడట్లేదు.
దేవుడా.
కవిత అంత వెనకాల బ్యాక్గ్రౌండ్ లో నువ్వు ఎంత బాగా కనపడుతున్నావు తెలుసా?
అవునా? బాగుందా?
నిజంగానే బాగుంది.
ఆ కెమెరా బాగుంటే ఏం బాగుంది. Thank you Madhu, మీరు వెళ్ళండి తొందరగా. మధు మధు ఉమా Madhu Uma వెళ్ళండి.
Thank you.
దీవెనా దీవే.
ఓకే.
దీవెన రానా?
మోడల్.
నీకెంత బాగుంటుంది.
మిస్ హౌసెస్ ఉన్నాయి, మిస్ హౌస్ మాకేమో మంచిది.
కాలు మొక్కలని బాధపడుతుంది.
మీ ఇంటికి మిస్ హౌస్ తిను.
ఇది అవసరం. Happy birthday.
కానీ కానీ అన్నం తినాలి మేము. ఆకలి ఎయిట్ థర్టీ అయింది.
మా చెల్లి ఓపిక తక్కువ.
కాలు మొక్క
ఆ, మరి టైంకు ఆకలి అవుతుంది నాకు.
Happy birthday.
హ్యాపీ బర్త్డే అని.
అబ్బా.
ప్రియమైన కోడలు.
గుర్తు పెట్టుకుంటా, నా బర్త్డే రోజు నువ్వు ముద్దు పెట్టకపోతే చెప్తా.
నీ పెట్టదు.
నీకు అదొకటే తక్కువ.
నేను ఉన్నాగా నీకు. అది సార్ అత్తకి ఎంత పెట్టింది కేక్?
ఒకటి తిన్నాను.
దగ్గర ఎందుకు?
అమ్మా, వీడియో తీస్తున్నా, జాయిన్
నేను
మేము పెట్టేసి వచ్చాము.
నువ్వు కూడా చేసుకోవాలి.
ఇది పెట్టి ఇది పెట్టి
అని పెడుతుంది.
వద్దా, ఇదే పెట్టు.
క్రీము క్రీము కొంచెం వెళ్ళు, కొంచెం.
<laughs>
అక్షంతలు వేసాను కదా.
ఏం మీరు జరగండి, వాళ్ళు నలుగురు ఉంటారు, ఫోటో తీస్తే వాళ్ళు ఫోటో.
అనండి ఒక పావు కిలో పెరుగుతుంది
కేక్స్ వల్ల.
ఆ,
అంత తీర పక్ష మహాబట్టి. ఏయ్! మంకు మంకు
త్వరలో కొ- కొరియా పోవాలని కోరుకుంటున్నాను.
కొరియా నుంచి మోడల్ అవ్వాలి పని.
K-pop idol.
దీవెన జరుగురా.
చెయ్యి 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 చెయ్యి.
ఇప్పుడేనా?
అంటే ఈజీ.
అలెక్సానా?
నీకు ఇష్టమైన కలర్ వల్ల.
ఏదైనా.
Watch watch.
Pink dress, pink watch, pink pink.
నిన్న పింక్ హ్యాపీ తీసుకుందాం అనుకున్నా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు యోధా వాచ్ ఇవ్వండి ఒకసారి అలాంటి ఇయ్యలే. బెడ్ మీద కూర్చున్నప్పుడు కొట్టుకున్నారు ఇద్దరు. కొద్దిసేపు పెట్టుకుంటానికి ఇయ్యలేదు. అందుకే నాకు మొదలు వాచ్ పెట్టు.
నైస్, సూపర్.
అనుకోకుండా మీకు ఈ డ్రెస్ తీసుకున్నా ఈరోజు. నేను బుక్ చేసుకున్నాను. మ్మ్. నేను పెట్టుకోడు.
నేను తెచ్చుకున్నాను.
ఓకే, ఫోటో దింపు. దాదా, ఒక ఫోటో దింపనమ్మా.